శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం ఆగస్టు నెల Kanya Rashi ఫలితాలని చూద్దాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే ఆగస్టు నెల Kanya Rashi వారికి సంబంధించి ఈ రాశి వారికి అష్టమంలో 4 గ్రహాల సంచారం వల్ల వృత్తి ఉద్యోగాల పరంగా కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. అధికారులతో ఆచితూచి వ్యవహరించడం మంచిది. ఆదాయం పరిస్థితి నిలకడగా ఉన్నప్పటికీ ఇతరులకు స్తోమతకు మించి సహాయం చేయడం అంత మంచిది కాదు. ఎవరినైనా గుడ్డిగా నమ్మడం శ్రేయస్కరం కాదని అర్థం చేసుకోవాలి. ఆరోగ్యం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. కానీ ఆహార విహారాల్లో జాగ్రత్తలు పాటించడం చాలా మంచిది. ప్రయాణాల వల్ల డబ్బు వృధా అయ్యే సూచనలున్నాయి. కొందరు స్నేహితులు నమ్మించి మోసగించే అవకాశం ఉంది. కుటుంబంలో అనుకోకుండా అపార్థాలు, చికాకులు తలెత్తే ప్రమాదం ఉంది. ఆర్థిక లావాదేవీలకు దూరంగా ఉండటం మంచిది.